నమస్తే. ఇప్పుడు మీరు తెలుసుకునే బిజినెస్ను మీ ఊర్లో ఉండే చేయొచ్చు. దీనికి కావాల్సింది ఒక్కటే, సొంతంగా వ్యాపారం చేయాలన్న తపన. తక్కువ పెట్టుబడి, ఎక్కువ ఆదాయం వచ్చే ఈ గ్లాస్ క్రషింగ్ బిజినెస్కు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చదువులు, ఉద్యోగాల కోసం సొంత ఊరు వదిలి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంటాం. చదువు పూర్తయినప్పటికీ జాబ్ చేయాలి కాబట్టి సిటీలోనే ఉండాలి. ఎవరైతే సొంత ఊర్లోనే ఉంటూ డబ్బు సంపాదించాలనుకుంటారో అలాంటి వారికి ఈ గ్లాస్ క్రషింగ్ బిజినెస్ మంచి ప్రాఫిట్స్ ఇస్తుంది. ముందుగా మీ ఊళ్ళోనే చిన్న షెడ్ లేదా రూమ్ను అద్దెకు తీసుకోవాలి. అందులో గ్లాస్ క్రషింగ్ మిషన్ను ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత బీర్ బాటిల్స్, ఇతర గాజు సీసాలు కలెక్ట్ చేసి క్రషింగ్ చేయడమే. ఇలా చేయడం ద్వారా గ్లాస్ బుల్లెట్స్, గ్లాస్ సౌండ్ అనే రెండు రకాల ప్రోడక్ట్స్ మీరు తయారు చేయొచ్చు. వీటిని భారీ గ్లాస్ ఫ్యాక్టరీలు తీసుకుంటాయి. ముందుగానే వారితో డీలింగ్ మాట్లాడుకొని ఈ బిజినెస్ కనుక స్టార్ట్ చేస్తే మంచి ప్రాఫిట్స్ని పొందొచ్చు. ఈ బిజినెస్కి రా మెటీరియల్ తాగి పడేసిన బీర్ బాటిల్స్. వీటిని మీరు డంప్ యార్డ్ నుంచి కొనుగోలు చేయొచ్చు, లేదా bar and restaurants, wine shop నిర్వాహకులతో ముందుగానే మాట్లాడుకొని బాటిల్స్ని కలెక్ట్ చేయొచ్చు. డంపింగ్ యార్డ్ నుంచి బీర్ బాటిల్స్ తీసుకుంటే ఒక్కొక్కటి సుమారు నాలుగు నుంచి ఐదు రూపాయలు పడుతుంది. అదే వైన్ షాప్స్ నుంచి తీసుకుంటే ఒక్కొక్కటి రెండు నుంచి మూడు రూపాయలు పడుతుంది. మార్కెట్లో ఒకేసారి కేవలం వెయ్యి బాటిల్స్ కొనాల్సి ఉంటుంది. ఒక్కో బాటిల్స్ మూడు రూపాయలు అనుకుంటే పెట్టుబడిగా మూడు వేలు పెట్టాలి. క్రషింగ్ మిషన్ మార్కెట్లో యాభై వేల నుంచి లక్ష ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. కంపెనీలను బట్టి ఈ ధరలు ఉంటాయి. ఇక కలెక్ట్ చేసిన మందు సీసాలపై ముందుగా స్టిక్కర్స్ రిమూవ్ చేసి అప్పుడు సీసా రంగును బట్టి వాటిని వేరు చేసి వాటిని క్రషింగ్ మిషన్లో వేస్తే గ్లాస్ బుల్లెట్స్ కానీ గ్లాస్ సాన్స్ కానీ క్రషింగ్ చేయాలి. ఇలా వచ్చిన పొడిని యాభై కిలోలు, వంద కిలోలుగా ప్యాకింగ్ చేసి డీలింగ్ మాట్లాడుకున్న వారికి పార్సిల్ చేయొచ్చు. ఒక టన్ను గ్లాస్ బుల్లెట్స్ మార్కెట్లో ఎనిమిది వేల రూపాయలు ధర పలుకుతోంది. క్రషింగ్ మిషన్ ద్వారా మూడు వేల పెట్టుబడితో టన్ను గ్లాస్ పొడిని మీరు ప్రొడ్యూస్ చేయొచ్చు. అంటే రోజుకు ఐదు వేల రూపాయలు లాభం అన్నమాట. ఈ లెక్కన నెలకు లక్ష యాభై వేల రూపాయలు మీరు సంపాదించొచ్చు. ఇక కంపెనీలో వర్కర్ల జీతాలు, షెడ్ అద్దె, కరెంటు బిల్లు ఇలా ఇతర ఖర్చులు సుమారు యాభై నుంచి లక్ష తీసేస్తే మీకు ఖచ్చితంగా యాభై వేల రూపాయలు ఈజీగా మిగులుతాయి. ఇక ఇది జెన్యూన్ బిజినెస్ కాదేమో అని డౌట్ రావచ్చు. ఎందుకంటే భారీ స్థాయిలో గ్లాస్ ఫ్యాక్టరీలు నడిపే యజమానులు కేవలం క్రషింగ్ కోసం ఇలా చిన్న చిన్న వ్యాపారుల మీద ఎందుకు డిపెండ్ అవుతారు? అయితే ఇక్కడే చిన్న లాజిక్ ఉంది. బీర్ బాటిల్ సేకరించడం చాలా పెద్ద పని. దూర ప్రాంతాల నుంచి వాటిని కలెక్ట్ చేసి ఫ్యాక్టరీ ఉన్న చోటుకి తీసుకురావడం వల్ల ఎక్కువగా మనీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇలా చేయడం కంటే స్థానికంగా గ్లాస్ క్రషింగ్ మిషన్ల ద్వారా గ్లాస్ పొడి, శాండ్ను తీసుకోగలిగితే వారికి శ్రమ తగ్గుతుంది. అందుకే చిన్న వ్యాపారులను ఎంకరేజ్ చేస్తూ క్రషింగ్ పొడిని తీసుకునేందుకు పారిశ్రామికవేత్తలు కూడా ముందుంటారు. అందుకే ఈ బిజినెస్ మీ ఊర్లోనే పెట్టుకొని హాయిగా నిర్వహించుకోవచ్చు.